హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. ఈరోజు తన్వి వ్లాగ్స్లో నేను పానీపూరి ప్రిపరేషన్ చూపిస్తా అండి. నాకు మా పాపకు చాలా ఇష్టం. ఇష్టం అని చెప్పి మనం ఎప్పుడు బయట తినలేం కదా, అందుకని చెప్పి ఇంట్లో నేను ఒక 15 డేస్కి ఒకసారి నేను ప్రిపేర్ చేస్తాను అండి. మనం బఠానీని ఓవర్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ కుక్కర్లో వేసి ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. తర్వాత అది పక్కన పెట్టేసేయండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో జీలకర్ర, 2 ఎండుమిర్చి, బగారా ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు, అది వేయండి. అది వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. బాగా చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని కూడా ఫ్రై చేయండి. పచ్చివాసన పోయే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి దాంట్లో మనం ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి రెండు కలిపి బాగా ఫ్రై చేయండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి, లేకపోతే బాగోదు, మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. పచ్చివాసన పోయే వరకు వేయించి దాంట్లో ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి టమాటా కూడా వేయండి. టమాటా ఏంటంటే బాగా పేస్ట్ అవ్వాలి, పేస్ట్ అయ్యే వరకు ఉంచండి. నాకు ఏంటంటే పానీపూరి నాకు మా పాపకి చాలా ఇష్టం అండి. అది మనం ఏంటంటే ఇష్టం అని చెప్పి మనము ఎప్పుడు పొద్దాక మనం బయట తినలేం కదా, అసలే హెల్త్ ఇష్యూస్ కూడా బాగా వస్తున్నాయి, వాళ్ళు ఎలాంటి వాటర్ వాడతారో ఏంటో అని చెప్పి. ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది, అందరం కూడా తినొచ్చు హెల్తీగా కూడా. టమాటా బాగా స్మాష్ అయిన తర్వాత కొంచెం పసుపు వేయండి. పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, కొంచెం ధనియా పొడి, జీలకర్ర పొడి వేసేసి ఒక్కసారి కలపండి. కలిపేసి అంటే మనకు మసాలాలు కొద్దిగా వేగే వరకు ఉంచేసి దీంట్లో మనకి ఏంటంటే చాట్ మసాలా వేయండి. చాట్ మసాలా వేస్తే అసలు ఎంత టేస్ట్ వస్తుందంటే, మనకి చాట్కి ఇంపార్టెంటే చాట్ మసాలా, చాలా టేస్ట్ ఉంటుంది, పుల్ల పుల్లగా భలే ఫ్లేవర్ తెలుస్తుంది అన్నట్టు. చాట్ మసాలా కూడా వేసి ఒకసారి కలిపేసి మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న బఠానీని మొత్తం అందులో వేసి ఒకసారి కలపండి. కలిపేసి ఏంటంటే మీ దగ్గర స్మాషర్ కనుక ఉంటే కనుక స్మాష్తో మొత్తం స్మాష్ చేయండి. స్మాషర్తో బాగా ఉడికిపోయి ఉంటాయి కాబట్టి మనం గరిటెతో చేసినా కానీ మెత్తబడిపోతూ ఉంటాయి అన్నట్టు. పేస్ట్ లాగా అవ్వాలి, బాగా మంచిగా పేస్ట్ లాగా అవుతే ఏంటంటే మనకు ఆ పూరీలో పెట్టుకొని తినేటప్పుడు బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా అంటే మనం పిల్లలకు కూడా పెడతాం కాబట్టి వాళ్ళకు కూడా తిననీకి ఈజీగా ఉంటుంది అన్నట్టు. అలా స్మాష్ చేయండి. స్మాష్ చేసి దాన్ని సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచండి. మనం తర్వాత ఏంటంటే ఒక పెద్ద పుదీనా కట్ట తీసుకోండి. అదే మనం ఇంకొకటి కొత్తిమీర కూడా అదే సైజులో తీసుకొని రెండు ఈక్వల్గా తీసుకొని కడిగి ఒక మిక్సింగ్ జార్లో తీసుకొని ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ పట్టేసి స్ట్రైనర్లోకి తీసుకొని మొత్తం స్ట్రెయిన్ చేసేయండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని వాటర్ కూడా యాడ్ చేసేసి దాన్ని స్ట్రెయిన్ చేయండి. అంటే మనకి ఏంటంటే మనకు రసం అంతా వచ్చే వరకు స్ట్రెయిన్ చేసేసి పల్పు మొత్తము తీసేయండి. తీసేసి దీంట్లో మనము మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని దాంట్లోకి కొంచెం కారము, ఉప్పు, కొద్దిగా ధనియా పొడి, తర్వాత మనకి ఏంటంటే బ్లాక్ సాల్ట్ ఉంటే కనుక బ్లాక్ సాల్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర బ్లాక్ సాల్ట్ లేదు, నేను ధనియా పొడి, కారం, ఉప్పు ఇవే వేసి ఒక్కసారి కలిపేసుకొని టేస్ట్ కూడా చూడండి. అంటే అన్నీ మనకు కలిసాయా, ఉప్పు కారం సెట్ అయిందా లేదా అన్నది ఒకసారి చూసేసుకోండి. అంతే చూసేసుకొని దీంట్లో మనం ఏంటంటే ఒక్క చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జుని తీసేసి దాన్ని కూడా వేయండి. వేసేస్తే పులుపు కూడా మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఇప్పుడు మనం ఏంటంటే మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా పానీపూరి కూడా ఒక 5 మినిట్స్ మగ్గింది అని అంటే అది కూడా అయిపోద్ది. పక్కన దించేసుకోండి. నేను ఈ పానీపూరి ఇవి ఎక్కడ తీసుకున్నా అంటే నేను డీమార్ట్లో తీసుకున్నాను అండి. ఇప్పుడు ఎక్కడైనా ఏ స్టోర్లో అయినా దొరుకుతున్నాయి, ఆల్మోస్ట్ అన్ని స్టోర్స్లో దొరుకుతున్నాయి. పానీపూరి తీసేసుకొని మనకు కావాల్సినన్ని మనం వేయించేసుకుంటే అయిపోద్దండి. పొద్దాక బయట తినడం కంటే మనం పిల్లలకి హెల్దీగా ఇంట్లో చేసి పెడితే చాలా బాగుంటుంది కనుక. కాబట్టి ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి Tanvi వ్లాగ్స్ని. హెల్దీ ఫుడ్, హెల్దీ రెసిపీస్ ఇవ్వడానికి నేను చాలా ట్రై చేస్తాను. Please subscribe my channel Tanvi vlogs.